రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గంలో చూసుకుంటే అందరికంటే హీనంగా జీవితాలు గడుపుతున్నటువంటి వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు. ఆ కాంట్రాక్ట్లో కూడా థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ పేరు మీద ఏదో కాంట్రాక్ట్ లేబర్ GO వీళ్ళకి వర్తిస్తుంది, వీళ్ళకి పిఆర్సీ వర్తించదు, ఇప్పుడు అది వచ్చినప్పుడే వీళ్ళ జీతాలు పెరుగుతాయి అని చెప్పి వాళ్ళు వీళ్ళు ఏదైతే చెప్తా ఉన్నారో మరి దాని ప్రకారం చూసుకుంటే కనీసం రెండు పూటలా భోజనం చేసి బతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మరి ఇవాళ ప్రభుత్వం ముందు ప్రధానంగా ఈ మీటింగ్ ద్వారా మేము డిమాండ్ పెట్టదలుచుకున్నాం, కనీస వేతనాల జీవోలను వెంటనే సవరించాలా, విడుదల చేయాలా. ఎందుకంటే ఆ జీవోలు సవరించి దాదాపు పదిహేను నుంచి పదిహేను సంవత్సరాల దాకా అవుతుంది. మినిమం వేజ్ యాక్ట్ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి GO సవరించి ఇవ్వాలి కాబట్టి మరి పదిహేను సంవత్సరాల నుంచి సవరించిన జీవోలు రెండు సార్లు చేయాలి, పది సంవత్సరాల నుంచి సవరించిన జీవోలు పదిహేను సంవత్సరాల నుంచి సవరించిన మూడు సార్లు చేయాలి, పది సంవత్సరాల నుంచి సవరించిన జీవోలు రెండు సార్లు చేయాలి. ఇప్పుడు మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్కి సంబంధించి GO నంబర్ సిక్స్టీ ఎయిట్ ఉంది. అరవై ఎనిమిది GO పంతొమ్మిది మార్చి రెండు వేల పన్నెండు సంవత్సరంలో వచ్చింది. అంటే పదేళ్ళు దాటింది కదా, రెండు సార్లు దాన్ని సవరించాలి కదా, సవరించాలి. ఇప్పుడు మా మా ఉద్యోగాలు మాకే, మా జీతాలు మాకే, మా నీళ్లు మాకే, మా విధులు మాకే, మా నిధులు మాకే అని చెప్పి రకరకాల మంచి కొత్త కొత్త స్లోగన్లతోటి తెలంగాణ తీసుకున్నాం. తెలంగాణ వచ్చినాక బంగారు తెలంగాణ వస్తుంది అన్నారు, కానీ కాంట్రాక్ట్ వాళ్ళకి దళిత తెలంగాణ వచ్చింది, బతుకు తెలంగాణ కూడా రాలే. తెలంగాణ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి ధనం కానీ సంపద కానీ సౌభాగ్యం కానీ మొత్తం కొంతమంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా కేసీఆర్, కేసీఆర్ యొక్క చుట్టాలు, పక్కాలు, స్నేహితులు, కేసీఆర్కి అనుకూలంగా ఉండే రాజకీయ నాయకులు వీళ్ళే మొత్తం నిర్ణయాలు తప్పిస్తే మాలాంటి వాళ్ళకి తెలంగాణ ఫలితాలు రాలే. నువ్వేం ఫలితాలు మాకు ఇవ్వాల్సిన అవసరంలా. కనీస వేతనాల చట్టం ప్రకారం ఉన్నటువంటి అరవై ఎనిమిది జీవోని రెండు సార్లు సవరించాలి కాబట్టి ఒక్కోసారి జీవోని సవరించేటప్పుడు ఎనభై శాతం దాంట్లో కలుపుతారు, నలభై శాతం కలుపుతారు కాబట్టి నలభై నలభై ఎనభై శాతం ఇప్పుడున్న జీవోకి వేతనాలు పెంచి మా కొత్త GO రిలీజ్ చేయాలని చెప్పి కొత్తగా వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఒకవేళ చేయకపోతే మీ మీద అయినా కానీ మేము పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వెంటనే కనీస వేతనాల జీవోల్ని పరిష్కారం చేయాలి. చేయటమే కాకుండా కాంట్రాక్ట్ లేబర్ విధానంలో పనిచేస్తున్నటువంటి మొత్తం ఈ ఉద్యోగస్తులందరినీ మినిమం పదేళ్ళు కాంట్రాక్ట్ లేబర్ వ్యవస్థలో పనిచేస్తే వాళ్ళని పర్మనెంట్ చేయాలి. అది థర్డ్ పార్టీ కాంట్రాక్టా, రెగ్యులర్ కాంట్రాక్టా, గవర్నమెంట్ కాంట్రాక్టా మాకేం సంబంధం లేదు.
ఎందుకంటే గతంలో రెండు వేల ఆరు రెండు వేల ఆరులో ఒక GO ఉంది. రెండు వేల ఆరులో ఉన్నటువంటి GO ఏంటిదంటే కాంట్రాక్ట్ సిస్టంలో పదేళ్ళు పనిచేసిన వాళ్ళందరికీ పర్మనెంట్ చేస్తామని చెప్పి ఒక GO తీశారు. అప్పుడు కాంట్రాక్ట్ కాదు, దాన్ని మనం ఏమంటాం, మస్టర్ రోల్ మీద ఉండనటువంటి వాళ్ళది డైలీ వేజ్ కాదు, డే ఒక రకంగా డైలీ వేజే అనుకోవాలి. డైలీ వేజెస్లో పనిచేసే వాళ్ళని పర్మనెంట్ చేయాలి. ఎవరైనా ఉండండి, టెన్ ఇయర్స్ పనిచేస్తే ఏ పేరు మీద అయినా వాళ్ళని పర్మనెంట్ చేయాలని రెండు వేల ఆరులో ఒక GO వచ్చింది. రెండు వేల ఆరు GO ప్రకారం పర్మనెంట్ చేశారు. మనం కోర్టులో కేసు వేసాం. కేసు వేసినప్పుడు కోర్టు ఒకటి ఇచ్చింది, ఆ రెండు వేల ఆరు GO ప్రకారం ఇంకో కొత్త GO తీసి మీరు అది చేయండి అని చెప్పి. నీలోఫర్ ఆసుపత్రిలో నేను చూస్తున్నా, వాడు సమాధానం ఏం రాశారంటే రెండు వేల ఆరు GO ప్రకారం రెండు వేల ఆరు కంటే ముందు పది సంవత్సరాలు కాంట్రాక్ట్ విధానంలో పనిచేసిన వాళ్ళు మా దగ్గర లేదు, కాబట్టి మేము పర్మనెంట్ చేసే ముచ్చట్లేదు అని చెప్పి మనం లెటర్ కూడా పంపించాం. నీకు ఇంగ్లీష్ అర్థం కాకపోతే తెలుగులో ట్రాన్స్లేట్ చేయించుకొని చదువుకో నువ్వు, దాంట్లో రాసింది ఏంటి, నువ్వు ఇచ్చిన సమాధానం ఏంటి. రెండు వేల ఆరు తరహా GO ఒకటి తయారు చేసి దాని ప్రకారం పది సంవత్సరాలు, ఇప్పటికి పది సంవత్సరాల నుంచి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని పర్మనెంట్ చేయమని చెప్పి మనం కోర్టు ఆర్డర్ ఇచ్చింది, దాన్ని మీరు చేస్తారని చెప్పి. సరే, ఆ కేసు నడుస్తూ ఉంది. ఆ కేసు మీద ఎప్పుడు ఏమవుతుందో తర్వాత చూద్దాము. ఇప్పుడు ఈ పద్ధతి అంటే పర్మనెంట్ కావడానికి అవకాశం ఉంది, కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ఏదో చేస్తారన్నారు కాబట్టి మాకు వెంటనే పర్మనెంట్ చేయాలా. ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ కట్టాల్సినంత కట్టలేదు, చాలా తక్కువ కడుతున్నారు. మరి ఆ కాంట్రాక్టర్లందరినీ బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. బ్లాక్ లిస్ట్లో పెట్టి గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి. సరే, పోయిన గవర్నమెంట్కి ఎంత మొత్తుకున్నా ఎంత చెప్పుకున్నా చెవిటాడు ముందు శంఖం ఊదినట్టే ఉన్నది కాబట్టి ఇప్పుడు మీ గవర్నమెంట్ తెచ్చినాం మేము. కనీస వేతనాల పరిధిలో ఒక కోటి ఇరవై లక్షల మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళంతా కోపంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద కోపంగా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేశారు. డెబ్బై వేల మంది అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు, టీచర్స్ కానీ ఆయాలు కానీ. వాళ్ళకి జీతాలు పెంచకపోతే వాళ్ళు కూడా ఎగ్నెస్ట్గా ఇస్తున్నారు. గ్రామ పంచాయతీ వర్కర్స్ దాదాపుగా గ్రామ పంచాయతీ వర్కర్స్ యాభై వేల మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఈ గవర్నమెంట్కి అనుకూలంగా ఓటేశారు. అంటే ఇవాళ కార్మికుల ఓట్లతోటే కాంగ్రెస్ గెలిచింది అనేది నేను ఘంటాపదంగా బల్లగుద్ది చెప్పగలుగుతా, లేకపోతే గెలిచేది కాదు. మరి నువ్వు ఇవాళ అధికారంలో వచ్చినాక నువ్వు చేసినటువంటి వాగ్దానాలు మర్చిపోవడానికి లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు, కనీస వేతనాల జీతాలు పెంచాలి, మాకు ఇవ్వాలి. ఇప్పుడు మాకు <clears throat> వాళ్ళు ఏం చెప్తున్నారు, రెండు వేల ఇరవై మూడు మూడు వేల ఇరవై మూడు రూపాయలు యజమాని వాటా కార్మికుడు వాటా రెండు కలిపి పిఎఫ్ కట్ చేస్తున్నామని చెప్పి ఒప్పుకున్నారు. కానీ పదహారు వందల కంటే మించి కట్టట్లా. అదొకటి తేల్చాలి గవర్నమెంట్. ఈ విషయాలన్నీ ఉన్నాయి. తొందరలో మనం ఒక టీంగా ఏర్పడి ఆ టీం ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మరి ఆయన టైం ఇస్తాడా? ఎందుకంటే కార్మిక శాఖ ఆయన దగ్గరనే ఉంది, ఆయన్నే కలవాలి. మరి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు మెమోరాండం ఇచ్చి మా సమస్యలన్నీ తెలియజేద్దాం. ఒకవేళ వాళ్ళు లైన్కి వచ్చి పరిష్కారం చేస్తే సంతోషమే, మేమేం గొడవలు చేయం. లేకపోతే మనం ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికోసమే మనం ఈ సమావేశం పెట్టాం.